patriji కి ప్రతిరూపం PMC. PMC ప్రేక్షక దేవులందరికీ నమస్కారం. బిఎంఎస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనం patriji కోర్ టీచింగ్స్ గురించి తెలుసుకుందాం. మరి ఈ అంశంపైన మాట్లాడే మనతో పాటు ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ ఆనంద్ బుద్ధ గారు. మరి ఆయన్ని అడిగి ఈ విషయాల గురించి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే sir.
Welcome to the show.
Thank you.
మరి patriji గారు ఇద్దరు వ్యక్తులు ఈ పిఎస్ఎస్ఎం మూమెంట్కి ఆ చేంజ్ అవ్వడానికి లేకపోతే ఒక దిశానిర్దేశానికి చాలా హెల్ప్ చేశారు అనేసి అంటుంటారు. ఆయనే ఓషో రజనీష్, తర్వాత లోబ్సాంగ్ రాంపా.
అవును,
సో వీళ్ళిద్దరు వ్యక్తులు ఏ రకంగా మరి patriji ని ఈ పిఎస్ఎస్ఎం మూమెంట్ని చేంజెస్ చేయడానికి కానీ ఆ ముందుకు తీసుకెళ్ళడానికి దోహదపడ్డారంటారు?
భగవాన్ రజనీష్ని ఇప్పటికీ యాక్సెప్ట్ చేయరు.
Yes
ఎందుకంటే సెక్స్ అనేదాన్ని ఒక భూతంలా చూసేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఏ మనిషి ఓషోని యాక్సెప్ట్ చేయరు.
yes
ఓషో అంటే సెక్స్ గురువు అంటారు. ఓకే, ఆయన్ని ప్రపంచానికి ఆ విధంగానే ప్రొజెక్ట్ చేశారు.
yes
ఇప్పుడు ఆయన చెప్పినటువంటి జ్ఞానం అది రాస్తే 650 పుస్తకాలు అయ్యాయి. 650 పుస్తకాలలో సెక్స్ గురించి మాట్లాడింది ఒకటే ఒక పుస్తకం. ఓకే, ఒక టాపిక్ అది, తంత్ర సెక్స్ ఇది అనేది ఒక టాపిక్.
yes
రిమైన్ 649 పక్కన పెట్టేసి ప్రపంచం అంతా దీన్నే పట్టుకుంది.
అంటే మొత్తం ప్రపంచంలో అందరూ కూడా సెక్స్ డిప్రైవ్ అయినట్టే అనిపిస్తుంది.
అంతే కదా. ఇప్పుడు మన బిలీఫ్ సిస్టమ్, మన యొక్క నమ్మక వ్యవస్థ దీనికి విరుద్ధంగా ఏది చెప్పినా సరే జనాలు యాక్సెప్ట్ చేయరు.
ఎస్ ఎస్
ఏ మనుషులైతే ఓషోని వ్యతిరేకిస్తూ ఉంటారో వాడి లోపల అంతా కామమే ఉంటుంది, వాడి లోపల అంతా సెక్సే ఉంటుంది. వాడు దాన్ని వ్యతిరేకిస్తుంటాడు ఆల్వేస్.
ఎస్
ఎవరు వ్యతిరేకిస్తారు? ఎవరు వ్యతిరేకిస్తారు?
అదంటూ మొత్తం నిండా ఉన్నవాడు. అంటే ఈ పొలిటీషియన్స్లో కూడా మనం చూస్తుంటాం కదా, ఈ బ్లాక్ మనీని నిర్మూలించాలి అనేసి అంటుంటాడు. అంటే వాడు ఆల్రెడీ బ్లాక్ మనీ సంపాదించుకుని ఉంటాడు. అలాంటి వాడే ముందు గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు.
ఒక పవిత్రమైనటువంటి విషయాన్ని, ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని తప్పుదారి పట్టించేశారు.
ఎస్
దాన్ని సరిచేయడానికి పాపం ఆయన చాలా ప్రయత్నం చేశాడు భగవాన్ రజనీష్. ఆయన వచ్చిన తర్వాత దీని దివ్యత్వాన్ని చెప్పడానికి చాలామంది తయారయ్యారు. ఇప్పుడు ఎంతోమంది చెప్తున్నారు సెక్స్ అనేది ఎంత పవిత్రమైనది, దాని విషయంలో ఒక మనిషి ఎంత జాగ్రత్తగా ఉండాలి, భార్యాభర్తలు ఎలా జీవించాలి, ఏ విధంగా జీవించాలి, వీటన్నింటినీ చక్కగా బోధిస్తున్నారు.
ఎస్ ఎస్
ఇప్పుడు దీపక్ చోప్రా ఉన్నాడు, దీని మీద ఆయన వర్క్షాప్స్ చేస్తారు వాళ్ళు.
వావ్.
దీని మీద వాళ్ళు మ్యారేజ్ చేసుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు మ్యారేజ్ చేసుకోవాలి, ఎందుకు ఆ బాంధవ్యాన్ని మనం నిలుపుకోవాలంటే ఏం చేయాలి, వీటన్నిటి మీద వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చెప్తారు. చాలా గొప్ప విషయాన్ని రకరకాల కారణాలతో తప్పుదోవ పట్టించేశారు.
ఎస్.
ఈరోజు ఒక మనిషి ఆ పదాన్ని మాట్లాడడానికి కూడా భయపడతాడు, ఆ పదాన్ని మాట్లాడడానికి కూడా భయపడతారు. అటువంటి సమయంలో భగవాన్ రజనీష్ ఓపెన్గా చెప్పి పడేశాడు, అంతా ఓపెన్గా చెప్పి పడేశాడు.
ఎస్.
దానివల్ల ఏమైపోయిందంటే ఒక దుమారం లేసింది. తనని ఆ విధంగా ప్రొజెక్ట్ చేయడం జరిగింది.
ఎస్.
నిజానికి సెక్స్ అనే దాని పట్ల చాలా వ్యతిరేకత భగవాన్ రజనీష్కి. ఆయన చెప్తాడు క్లియర్గా, దానికి నేనే పెద్ద వ్యతిరేకిని అని చెప్తాడు. ఎందుకంటే ఆయన చెప్పాలనుకున్నది ఎన్లైటన్మెంట్ గురించి.
ఎస్.
నువ్వు ఇక్కడ సరిగ్గా ఉండకపోతే ఈ ఎన్లైటన్మెంట్ నీకు రాదని చెప్తాడు ఆయన. ఇప్పుడు బొగ్గు, భూమి లోపల ఉన్న ఒక బొగ్గు కాలానికి అనుగుణంగా ఎన్నో మార్పులకు లోనై అదొక వజ్రంలాగా తయారవుతుంది.
Yes.
It will take time, but అది ట్రాన్స్ఫార్మ్ అయిపోతుంది ఒక బొగ్గు నుంచి ఒక వజ్రంగా.
ఎస్.
అలాగే బురదలో పుడుతుంది కమలం, ఒక అద్భుతమైనటువంటి కమలం.
Yes.
కిందంతా బురదే, కానీ ఆ బురదలో నుంచే ఒక కమలం బయటకు వస్తుంది. అలానే సెక్స్ అన్న దాని నుంచే నీ లోపల ఒక దైవత్వం బయటకు వస్తుంది అంటాడు. ఓకే, ఈ యొక్క చక్రాస్ అనేటువంటివన్నీ కూడాను ఒక్కొక్క అద్భుతమైనటువంటి వ్యవస్థ అది. ఈ యొక్క సెక్స్ ఎనర్జీ అనేది అద్భుతమైనటువంటి నీ లోపల ఉన్నటువంటి దైవత్వానికి తీసుకెళ్తుంది. ఆ ఎనర్జీ నిన్ను అద్భుతమైనటువంటి స్థితికి చేరుస్తుంది అని చెప్తాడు ఆయన.
ఎస్.
అయితే దాన్ని ఎవరికి ఏది ఇష్టం వస్తే అట్లా వాడేశారు, ఎట్లా పడితే అట్లా యూజ్ చేశారు. ఆయనని విమర్శించని వాడు లేడు. ఎంతో ఇప్పటికీ విమర్శిస్తారు, ఇప్పటికీ విమర్శిస్తారు, ఇప్పటికీ తిడతారు ఓషోని, ఇప్పటికీ తిడతారు.
ఎస్.
ఎందుకంటే ట్రూత్ ఎవరు చెప్పినా డైజెస్ట్ చేసుకోవడం కష్టం.
ఎస్.
ఆయన ఉమెన్కి ఫ్రీడమ్ ఉండాలని చెప్తాడు. ఉమెన్కి ఫ్రీడమ్ ఇవ్వాలంటే భయపడతారు జెంట్స్. ఓకే, కానీ పత్రి సార్ చేసి చూపించేశాడు ఉమెన్కి ఫ్రీడమ్ ఇచ్చేసి.
ఎస్.
ఓకే, అంత చిన్న విషయాలు ఏం కాదు ఇవన్నీ కూడా, అంత చిన్న విషయాలు ఏం కాదు. అంటే ఉమెన్కి ఫ్రీడమ్ ఇస్తే ఏమవుతుందో, ఒకవేళ తప్పు చేస్తే, ఒకవేళ మిస్యూజ్ చేస్తే, ఇట్లాంటివన్నీ ఆలోచిస్తారు.
ఎస్.
కానీ మెన్ ఉమెన్ ఇద్దరు ఈక్వలే. ఇంకా ఎక్కువ మాట్లాడితే ఉమెనే ఎక్కువ పవర్ఫుల్.
ఎస్.
ఆయన సత్యాన్ని ఓపెన్గా చెప్పాడు. అంటే ఇక్కడ తప్పు ఒప్పుల మధ్య జీవించేటువంటి వ్యవస్థ నుంచి భగవాన్ రజనీష్ అన్ని ట్రూత్ అంతా చెప్పి పడేశాడు. దీన్ని డైజెస్ట్ చేసుకోవడానికి ఎవడి వల్ల కాల. ఇప్పుడిప్పుడు ఆయన్ని కొంచెం అర్థం చేసుకుంటున్నారు ఎన్ని సంవత్సరాల తర్వాత.
ఇన్ని సంవత్సరాల తర్వాత.
ఆయన బతికున్నప్పుడు ఆయనని అర్థం చేసుకున్న వాళ్ళ సంఖ్య చాలా తక్కువ.
ఎస్.
అసలు ఈ భూమండలం మీద ఏ వ్యక్తి జీవించినంత గొప్పగా జీవించాడు ఆయన.
ఆయన వస్తే 100 రోల్స్ రాయిస్ వచ్చేవి. 100 100 100 రోల్స్ రాయిస్ ఎవరుకున్నాయి ఆ కాలంలో? అది కూడా
ఎస్.
మనం పుట్టకముందు జరిగింది అది. మరి ఈ కాలంలో కూడా లేవు ఎవడికి 100, ఆయనకు ఉండేవి.
అవును.
ఓకే, 64,000 ఎకరాలలో ఓరగాన్ కట్టాడు. ఓరగాన్ అనేటువంటి ఓషో రజనీష్ ఆశ్రమం అది అమెరికాలో.
ఎస్.
దెబ్బకు భయపడిపోయారు మొత్తం. రజనీష్ దెబ్బకి అమెరికా ప్రభుత్వమే భయపడింది. ఆయన ఏది సహజంగా లేకపోయినా తిట్టేవాడు, పాస్టర్స్ని తిట్టేవాడు ఆయన. ఇప్పుడు నిజంగా జీసస్ క్రైస్ట్ వస్తే ఏం చేయాలో మీకు తెలుసా అని అడిగేవాడు ఆయన. ట్రైనింగ్ ఏంటి అసలు? ఈ విధంగా చేయడం వల్ల నీ సహజత్వం నుంచి నువ్వు కోల్పోతున్నావు.
ఎస్.
ఆర్టిఫిషియల్గా ఏది చేయకూడదు అంటాడు ఆయన. ఏది ఆర్టిఫిషియల్గా చేయకూడదు, ఏదైనా సహజంగా జరగాలి అంటాడు ఆయన, ప్రక్రియ. అట్లా ఆయన దెబ్బకు భయపడి అమెరికా ప్రభుత్వం ఆయనకి విషయం ఇచ్చేసింది, స్లో పాయిజన్ ఇచ్చింది. సో స్లో పాయిజన్ ఇచ్చి పంపించేసింది, అక్కడ దేశం నుంచి పంపించేసింది. మొత్తం ఆక్యుపై చేసేసుకున్నారు వాళ్ళు. ఆయన కనీసం ల్యాండ్ అవ్వడానికి చాలా దేశాలు భయపడ్డాయి.
అచ్చా.
ఫ్లైట్లో ఆయన ల్యాండ్ అవ్వడానికి పర్మిషన్ ఇవ్వలేదు. మళ్ళీ తిరిగి భారతదేశానికి వచ్చాడు. పూణేలో ఆయన ఆశ్రమం ఉంది కదా. సో నెమ్మదిగా ఆయన బాడీ వెకెట్ చేశారు.
ఎస్.
అంటే ట్రూత్ని చెప్పడానికి ఎక్కడ భయపడలా. నువ్వు స్లో పాయిజన్ ఇస్తావా, ఇంకోటి చేస్తావా, ఏం చేస్తావా, ఏమన్నా చేసుకో నువ్వు, ఆయన చెప్పాల్సింది చెప్పేసినాడు అంతే.
ఎస్.
ఆయన జ్ఞానం కనుక మనకు అర్థమైతే మనం ఎన్నో బంధాల్లోంచి బయటకు వచ్చేస్తాం. ఏ బంధంలో చిక్కుకోం మనం.
ఎస్.
ఆయన ఎప్పుడు ఏమంటాడంటే, నువ్వు అన్లిమిటెడ్, నువ్వు నీకు లిమిట్ లేదు అసలు, ఎటువంటి పరిధులు లేవు నీకు, పరిధులు దాటి విస్తరించి ఉన్నావు నువ్వు, నీ యొక్క ఒరిజినల్ స్టేట్లో నువ్వు జీవించాలని చెప్తాడు.
ఎస్.
అసలు ఫిజికల్గా నువ్వు ఈ ఫిజికల్ లైఫ్ని ఆనందంగా జీవించడానికి వచ్చావని చెప్తాడు. ఆయన ఎస్సెన్స్ ఆనందం, బ్లిస్ఫుల్, రెబల్నెస్.
ఎస్.
ఎవరిని కేర్ చేయడాన, ఏ విషయాన్ని కేర్ చేయడాన, అట్లానే అరవడు అని చెప్పి చాలా సింపుల్గా చాలా స్మూత్గా చెప్తుంటాడు. ఆయన ఏమన్నా మాట్లాడుతూ మాట్లాడుతూ ఆపేశాడా అనిపిస్తుంది.
ఓకే.
ఆయన మాట్లాడి అంత అంత స్మూత్గా చెప్తాడు.
అవును.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
దేన్ని అరిచి చెప్పాల్సిన అవసరం ఏం లేదని చెప్తాడు. ఆయన చెప్పేది కూడా చాలా ప్రశాంతంగా చెప్తాడు ఆయన.
ఎస్.
కానీ జీవించే జీవితాన్ని చూసే భయపడతారు అందరూ. అటువంటి జీవితాన్ని ఆయన జీవించాడు.
ఎస్.
ఆయనే మనకు ఆదర్శం అని చెప్పారు పత్రి సార్. అంటే ఒక నెగటివ్ రిమార్క్ ఉన్నటువంటి వ్యక్తిని ఈ భూమి మీద పిఎస్ఎస్ఎంకి ఆయనే మెయిన్ మనకని చెప్పాడంటే పత్రి సారు, చూసుకో ఎట్లా ఉంటుందో కథ.
మరి ఎంతోమంది patriji పైన కూడా వేలెత్తి చూపించుంటారు కదా, ఇంత గ్రేట్ అంటే ఒక ఓషో రజనీష్కి ఆల్రెడీ ఆయన ఎంతో మంచి వర్క్ చేసి ఉండొచ్చు, కానీ ఆయనకి ఆ ఉన్న చెడ్డ పేరు కూడా ఉంది కూడా.
అవును.
సో అలాంటి వ్యక్తిని మరి పెద్ద చేసి చెప్పారంటే మరి ఎంతోమంది విమర్శించకుండా ఉంటారు.
అవును.
దానన్నీ అధిగమించి మరి ఓషో రజనీష్ ఒక రియల్ విజ్డమ్ని పిఎస్ఎస్ఎం మూవ్మెంట్కి ఇవ్వడం జరిగింది.
పత్రి సార్ ఏమంటాడంటే సింపుల్గా, నువ్వు ఓషో రజనీష్ పుస్తకాలు చదవకపోతే నువ్వు అసలు మనిషివే కాదంటాడు. నీకు నిజంగానే భౌతిక జీవితం ఎలా జీవించాలో తెలియదు రజనీష్ పుస్తకాలు చదవకపోతే. నీకు ఎంతసేపు మంచి చెడుల మధ్య కొట్టుకొని చచ్చిపోతుంటావు. ఇక్కడ మంచి చెడు ఎక్కడా ఉండదు.
ఎస్.
ఒకానొక స్టేజ్కి వెళ్తే ఏది మంచి కాదు, ఏది చెడు కాదు, అంత లెర్నింగే.
ఎస్.
ఇప్పుడు మహాభారతంలో కృష్ణుడు ఉన్నాడు, దుర్యోధనుడు వస్తాడు, అర్జునుడు వస్తాడు. దేనికి వస్తారు?
మరి యుద్ధంలో ఆయన్ని కూడా ప్రేరేపించి వాళ్ళ పక్షాన్ని యుద్ధం చేయమని చెప్పడానికి.
అయ్యా బాబు, ఇద్దరం యుద్ధం చేయబోతున్నాం, తలపడుతున్నాం, నువ్వు మాకు సపోర్ట్ చేయని వచ్చినారు.
ఎస్.
ఇద్దరు వచ్చినారు. కౌరవుల నుంచి దుర్యోధనుడు వచ్చాడు, పాండవుల నుంచి అర్జునుడు వచ్చాడు.
ఎస్.
ఫస్ట్ వచ్చింది దుర్యోధనుడు, ఓకే, తర్వాత వచ్చింది అర్జునుడు. కానీ ఫస్ట్ ఎవరి వైపు చూస్తాడు?
అర్జునుడి వైపు చూస్తాడు.
ఎందుకు? అర్జునుడి యొక్క వినయము, విధేయత, ఆయన కావాలని ఆయనకు తెలుసు ఫస్ట్ దుర్యోధనుడు వచ్చాడని. దుర్యోధనుడి మీద ఉన్నటువంటి అహంకారంతో, ఆ యొక్క అహంకారానికి కృష్ణుడు వాడి వైపు చూడాడు ఫస్ట్. కృష్ణుడు అర్జునుడికి దుర్యోధనుడికి ఇద్దరికీ కలిపి ఒక వరం ఇస్తాడు.
ఎస్.
నారాయణ సేన అంటారు కృష్ణుడి సేనను, ఆర్మీని, కృష్ణుడి యొక్క ఆర్మీని నారాయణ సేన అంటారు.
ఎస్.
అంటే ఒక్కొక్క వ్యక్తి 100 మందిని చంపేస్తారు ఈజీగా ఒక వ్యక్తి.
ఓకే.
అంత పవర్ఫుల్ నారాయణ సేన అంటే భూమి మీద అత్యంత పవర్ఫుల్ సేన అది. నా నారాయణ సేన కావాలా, నేను కావాలా? నేను యుద్ధం చేయను, ఓకే, ఏం మాట్లాడను, ఏం చెప్పను, నేను నా నుంచి ఏది ఉండదు, జస్ట్ బండి తోలుతా అని చెప్తాడు. ఆ వాహనం తోలుతా అంటాడు అంతే. దుర్యోధనుడికి ఫస్ట్ కోరుకోవాలి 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 ఇమీడియట్గా, మళ్ళీ నారాయణ సేన అర్జునుడు కోరుకుంటే ఎట్లా అని భయపడుతుంటాడు. అర్జున కోరుకో అంటాడు. ముందు వచ్చింది నేను కదా, నేను కోరుకోవాలంటాడు. సర్లే అని అర్జునుడు ఒప్పించి తనే కోరుకొని అని ఇస్తాడు. నారాయణ సేన కోరుకుంటారు దుర్యోధనుడు. కానీ అర్జునుడు చాలా తెలివైనవాడు. మీరు ఉండడం అంతకంటే మహద్భాగ్యం ఏముందని చెప్తాడు. అవునా కదా?
అవును.
కృష్ణుడు ఎంత తెలివైన వాడో చూడు, ఎట్లాంటి పరీక్ష పెట్టాడు చూడు. అక్కడ ఈ ప్రస్తావన అంతా ఎందుకు తీసుకొస్తున్నానంటే నేను, కృష్ణుడు అర్జునుడితో కూర్చున్నప్పుడు ఎవరి మీద యుద్ధం చేయాలా? స్వయంగా తను ట్రైనింగ్ చేసిన నారాయణ సేన మీదనే కదా యుద్ధం చేయాల్సింది.
అవును.
కొన్ని వేల మందిని చంపించాడు. మరి తప్పా ఒప్పా?
<chuckles>
తప్పా ఒప్పా? ఎవరి సేన అది? దుర్యోధనుడికి ఇచ్చిన సేన ఎవరిది?
కృష్ణుడిది.
కృష్ణుడిది. వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చింది ఎవరు?
కృష్ణుడే.
స్వయంగా తన ప్రజలు వాళ్ళు, కృష్ణుడి యొక్క రాజ్యంలో ఉండే ప్రజలు, కృష్ణుడి యొక్క ఓన్ ఆర్మీ తనే సొంతంగా ట్రైనింగ్ ఇచ్చాడు.
ఎస్.
యుద్ధంలో తనే చంపేస్తున్నాడు. మంచా చెడా?
చెప్పడం కష్టం. <chuckles>
ఒక కోడిని చంపితే పాపం అయినప్పుడు, ఒక మేకను చంపితే పాపం అయినప్పుడు, మనిషిని చంపితే పాపం కాదా? అవునా కాదా?
ఎస్.
అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మంచి చెడు అన్నవి ఒక స్థాయిలో ఉంటాయి.
ఎస్.
దీనికి అతీతంగా పోయినప్పుడు ఏది మంచి కాదు, ఏది చెడు కాదు. చిన్నప్పుడు పిల్లాడు పుడతాడు, తల్లి దగ్గర పాలు తాగుతాడు. 10 ఏళ్ళు దాటిన తర్వాత తాగుతాడా?
తాగడు.
ఎందుకు తాగడు?
అప్పుడు పెద్దవాడు అయిపోతాడు.
అవునా కదా? చిన్నప్పుడు కరెక్ట్ అది, పెద్దయినా కరెక్ట్ కాదు అది.
ఎస్.
ఓకేనా? అంటే ఈ మంచి చెడులు అన్నవి పరిస్థితులను, సందర్భాలను, సమయాన్ని బట్టి మారిపోతూ ఉంటాయి.
ఎస్.
మనం అర్థం చేసుకోవాలి, ఒక గ్రేటర్ అండర్స్టాండింగ్ని మనం తెచ్చుకోవాలి. అట్లా మంచి చెడు అన్నటువంటిది అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మారుతుంటాయి, సమయాన్ని అనుగుణంగా మారుతుంటాయి.
ఎస్.
ఈ యొక్క ఓషో రజనీష్ ఈ మంచి చెడులు అనేటువంటి ఈ కింది స్థాయిలో లేడు. ఆయన అల్టిమేట్ ట్రూత్ అని చెప్పి పడేశాడు.
ఎస్.
ఆయన వాస్తవాన్ని వాస్తవంగా చెప్పాడు.
ఎస్.
దాన్ని డైజెస్ట్ చేసుకున్న వాళ్ళల్లో చాలా తక్కువ మంది ఉన్నారు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
రజనీష్ని డైజెస్ట్ చేసుకున్న వ్యక్తి కమల్ హాసన్, హీరో కమల్ హాసన్.
ఎస్.
ఆయన గురించి కొంత అవగాహన ఉంది. రజనీకాంత్, ఆయన కొంత అవగాహన ఉంది Rajneesh పట్ల.
Yes.
అట్లా చాలా తక్కువ మంది ఆయన అవగాహన చేసుకున్నారు. ఆయన ఎవరైతే సరిగ్గా అవగాహన చేసుకుంటారో వాళ్ళ జీవితం అద్భుతంగా జీవిస్తూ ఉంటారు.
ఎస్.
ఆయన ఏదైనా ఎవరి కోసమో ఏదో మాట్లాడరు. ఒకసారి కొంతమంది వచ్చి రజనీష్ దగ్గరికి, మీరు మా మతాన్ని కనుక మీరు గొప్పగా చెప్తే మా మతం గురించి మీకు ఇన్ని వందల కోట్లు ఇస్తామని ఆఫర్ ఇచ్చారు. ఆయన సింపుల్గా ఆ వందల కోట్లు మీ దగ్గరే పెట్టుకోండి, నేను ఎప్పుడూ ట్రూతే చెప్తాను అని చెప్పి ఎవరు వచ్చి ఎవరి మతం గురించి వందల కోట్లు ఇస్తామన్నారో వాళ్ళ గురించే ఈ మనుషులు ఇలా చేశారు, ఇలా చేస్తారు అని చెప్పేసి వాళ్ళ గురించి చెప్పడం మొదలుపెట్టాడు.
ఎస్. <chuckles> ఓకే.
దేంట్లోనూ చిక్కుబడిపోకండి అని చెప్తాడు ఆయన. ఏ అటాచ్మెంట్లో ఉండొద్దని చెప్తాడు.
Yes.
Any attachment నీకు పెయిన్ ఇస్తుంది, అటాచ్మెంట్లో ఉండొద్దు.
ఎస్.
ఏ అటాచ్మెంట్లో ఉన్నా ఇంటర్నల్గా డిటాచ్మెంట్ ఉండాలా అంటాడు.
రజనీష్ గారి యొక్క భావాలను దాదాపుగా పాటిస్తారు పత్రి సార్, దాదాపుగా.
ఎస్.
తర్వాత ప్రతి మనిషికి ఫ్రీడమ్ అవసరం. ఇప్పుడు ఫ్రీడమ్ లేని జీవితం జీవితమే కాదు. ఫ్రీడమ్ లేకపోతే ఎవరు ఉండలేరు. అసలు ఎంటైర్ పిఎస్ఎస్ఎం అంతా ఫ్రీడమ్ మీదే దాన్ని బిల్డ్ అయింది.
ఎస్.
ఇక్కడ ఇంకెవడో వచ్చి నేను పెత్తనం చలాయిస్తా అంటే ఎవడు వినడు. ఇప్పుడు పత్రిసార్ లేకపోయినా ఇది ఇంత అద్భుతంగా నడవడానికి ఏకైక కారణం ఏంటంటే ఇక్కడ ఆ ఫ్రీడమ్ ఉంది.
ఎస్.
ఫ్రీడమ్ లేనప్పుడు ఏ మనిషి ఉండడు, పారిపోతాడు. ఏం అవసరం? ఫ్రీడమ్ లేని చోట ఎందుకు ఉండాలి? ఎందుకు ఉంటారు? ఎవరు ఉండరు.
ఎస్.
ఫ్రీడమ్ ఉన్నప్పుడే ఉంటారు. అందుకే ఓషో భావాలతో మన సొసైటీ బిల్డ్ అయి ఉంది.
ఎస్.
అట్లానే లోబ్సాంగ్ రాంపా, ట్యూస్డే లోబ్సాంగ్ రాంపా, ఈయన ఆధ్యాత్మికతలో అగ్రగణ్యుడైన లోబ్సాంగ్ రాంపా స్పిరిచువల్ సైన్స్కి పితామహుడు.
ఎస్.
మనము కొన్ని విషయాలను విని ఉండం అసలు.
ఎస్.
ఓకే, అటువంటి అన్నింటినీ ప్రపంచానికి పరిచయం చేశాడు ఆయన. Astral travel, third eye, Ouija board, telepathy, mediumship, channeling, auto writing, aura, etheric, 7 bodies, 7 chakras, astral worlds, other planes, ఎంత ఏమి టాపిక్స్ ఇవన్నీ.
Yes. ఎస్.
వీటన్నిటిలో మాస్టర్ ఆయన. ప్రాపంచిక జీవితాన్ని ఎలా జీవించాలో చెప్పినటువంటి వ్యక్తి భగవాన్ రజనీష్.
ఎస్.
ఆధ్యాత్మిక జీవితాన్ని అద్భుతమైనటువంటి శాస్త్రీయ పద్ధతిలో ఆ జ్ఞానంతో మనం వాటిని ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఆ విజ్డమ్ బేస్డ్తో జీవించేటువంటి జీవితాన్ని మనకు ప్రసాదించింది లోబ్సాంగ్ రాంపా.
ఎస్.
అందుకే ఈ ఇద్దరిని ముందుకు పెట్టాడు పత్రి సార్. ఈ మూమెంట్కు ఆద్యులు వాళ్ళని చెప్పారు. ఎందుకంటే ఆయన book you for ever book చదివే పత్రి సార్ ఎన్లైట్ అయ్యారు. ఆ బుక్కే కదా ఈ మొత్తం ఎంటైర్ పిఎస్ఎస్ఎంకి కారణం.
Yes.
You for ever, you for ever Lobsang Rampa గారు రాసినటువంటి Book
You forever. Yeah! మరణం లేని మీరు అని తెలుగులో అనువాదం చేయడం జరిగింది.
తెలుగులో. యా అండ్ దీంట్లో ఎక్సర్సైజెస్తో సహా ఉంటాయి.
ఎస్.
నీ టెలిపతిని నువ్వు ఎలా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి, నీ యాస్ట్రల్ ట్రావెల్ని నువ్వు ఎలా ప్రాక్టీస్ చేయాలి, ప్రాక్టీస్ చేయడం ద్వారా అవన్నీ వస్తాయి.
ఎస్. హ్మ్.
థర్డ్ I నువ్వు ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, డ్రీమ్స్ని నువ్వు ఎలా డీకోడ్ చేసుకోవాలి, ఊజా బోర్డ్ ద్వారా నువ్వు ఎలా అనేక విషయాల్ని నువ్వు ఫైండ్ అవుట్ చేయొచ్చు, ఆటో రైటింగ్ ఎలా,
ఎస్. హ్మ్. ఎస్. హ్మ్.
మీడియంషిప్ ఏ విధంగా జరుగుతుంది, ఛానలింగ్ ఎలా అవుతుంది, మన యొక్క ఎథరిక్ని ఏ విధంగా చూడొచ్చు, మన ఆరాన్ని చూసేటువంటి పద్ధతులు ప్రాక్టికల్గా ఇచ్చారు అన్నీ ఆయన.
హ్మ్. ఎస్. హ్మ్. హ్మ్.
7 చక్రాస్ విజ్డమ్ ఏమి, 7 బాడీస్ విజ్డమ్ ఏమి, ఇవన్నీ ఎంతో అద్భుతంగా తిరుగులేని చక్రవర్తి స్పిరిచువల్ సైంటిస్టులలో.
హ్మ్. హ్మ్.
సో అందుకే వీళ్ళిద్దరిని మనకు ఆది గురువులుగా పెట్టారు పిఎస్ఎస్ఎంకి.
Yes.
That is Lobsang Rampa.
హ్మ్.
ఆయన యొక్క జీవితం మనందరికీ ఒక ఆదర్శవంతం. లోబ్సంగ్ రాంప 20 పుస్తకాలు చదువుతున్నా ఇప్పుడు. అంటే ఆల్మోస్ట్ కొన్ని బుక్స్ తెలుగులో ట్రాన్స్లేట్ అని ఇంతకుముందు చదివేశాం.
ఓకే.
ఇప్పుడు ఇంగ్లీష్లో కూడా మొత్తం అన్ని బుక్స్, ఆయన బుక్స్ అన్నీ కంప్లీట్ చేయాలని చెప్పేసి చదువుతున్నాం. అవి చదువుతున్నప్పుడు ఎన్ని ప్రాసెస్లు అవుతున్నాయో లోపల, ఎంత అవుతుందో అసలు లోబ్సంగ్ రాంప బుక్స్ కనుక మనం చదివితే ఏ మనిషికి ఉన్న డౌట్లైనా క్లియర్ అయిపోతాయి.
ఓకే.
మనిషి యొక్క పుట్టుక ఏంటి, దీని యొక్క విశ్వం యొక్క పుట్టుక ఏంటి, ఇదంతా ఎలా జరుగుతుంది, ప్రతిదీ ఆ స్పిరిచువల్ సైన్స్లో అద్భుతంగా ఆయన డీటెయిల్డ్గా పిన్ టు పిన్ ఇచ్చేశారు. సో ఆయన 20 పుస్తకాలు మనం చదవాలి, దాని రిలేటెడ్ అన్నీ గోత్రు అవ్వాలి.
ఓ
అండ్ అవి కూడా వీలైనంత తొందరలో తెలుగులో వచ్చేస్తే మిగతా వాళ్ళు కూడా చదువుతారు. అట్లా అందుకే వాళ్ళిద్దరిని మెయిన్గా పెట్టారు. సాధన ఎలా చేయాలో దానికి ఎగ్జాంపుల్ లోబ్సంగ్ రాంప.
లోబ్సాంగ్ రాంప, అవును.
సాధన తన చిన్నప్పటి నుంచే పరాకాష్ఠలో ఉంటుంది సాధన. ఆయన సాధించిన ప్రతి విజయానికి కారణం తన సాధనే.
ఎస్.
భవిష్యత్తులో తను చేయబోయేటువంటి పనులను గురువులు ముందే దర్శిస్తారు. అంతటి దాన్ని తట్టుకోవాలి అంటే ఇతని దగ్గర అమోఘమైన సాధన ఉండాలి.
ఎస్.
తన సాధనలో ఆయన్ని నిమగ్నం చేస్తారు. ఆయన పరాకాష్ఠలో ఉంటుంది సాధన.
ఎస్.
సో సాధన ఎలా చేయాలో నేర్చుకోవాలి లోబ్సాంగ్ రాంపా నుంచి, జీవితం ఎలా జీవించాలో నేర్చుకోవాలి భగవాన్ రజనీష్ నుంచి.
ఎస్ ఆనంద్ గారు ఎంతో అద్భుతంగా మన patriji గురించి ఎన్నో విషయాలు చెప్పారు. మరి ఎన్నో కోణాల నుంచి ఆ patriji ఇచ్చిన జ్ఞానాన్ని గురించి మాకు ఇచ్చారు. మరి ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you sir.
So ఇదండి ఇవాల్టి బిఎంఎస్ ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.